మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల ఈ అరుణోదయ మన్నా వీక్షించుచున్నటువంటి మీ అందరికీ శుభములు కలుగునుగాక. సేవకునిగా మనసారా దీవించుచున్నాను. దేవుని యొక్క కృప ఈ అరుణోదయమున మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీకు కలిగిన సమస్తాన్ని ఆవరించునుగాక. ప్రియులారా, అందరూ క్షేమంగా ఉన్నారా? మీరందరూ క్షేమంగా ఉండాలని ఎల్లప్పుడూ ప్రభువునందు మీ కొరకు ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. గమనించండి, ప్రతి వేకువన ఉదయకాల ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి మందిరంలో. ఆ ప్రార్థనల్లో ఈ అరుణోదయ మన్నా వీక్షిస్తున్నటువంటి ప్రతి కుటుంబం కొరకు, ఈ ఛానల్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబం కొరకు సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోస్ వీక్షిస్తూ ఇందులో మాతో పాటు సహకారులుగా వెళుతున్నటువంటి ప్రతి ఒక్కరి కొరకు ప్రతిదినం మేము ఉదయకాల ప్రార్థనలో ప్రార్థన చేస్తూనే ఉన్నాం. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ పిల్లల్ని ఆశీర్వదించునుగాక. ప్రజలారా, ప్రతి ఉదయం ఈ అరుణోదయ మన్నా మీరు వీక్షిస్తూ ఉన్నారు. ఇది మీ కుటుంబాలకు, మనందరికీ ఆధ్యాత్మికమైన ఈ ప్రయాణములో ఉపయోగపడుతుందని మేము ఆశిస్తూ ఉన్నాం. ప్రభు ఈ ప్రయాసను ఆయన కృపలో నడిపించునుగాక. వాక్య భాగంలోనికి వెళ్దాం. ఈ దినం పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం తొమ్మిదవ అధ్యాయములోని పదో వాక్యాన్ని మనం గమనించి చదువుకుంటే అక్కడ ఒక చక్కని మాట రాయబడి ఉంది. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టే దేవుడవు కాదు. కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. ఈ వాక్యాన్ని మీరు శ్రద్ధగా గమనిస్తే భక్తుడు, కీర్తనాకారుడు, ఎంతో అనుభవం కలిగినటువంటి దేవుని సేవకుడు చెబుతున్నటువంటి మాట, దేవా, ఎవరైతే నిన్ను ఆశ్రయిస్తారో నీవు వారిని విడిచిపెట్టే దేవుడివి కాదు. నిజమండి, అక్షరాల సత్యం. ఈ మాట ఈ మాట ఆయన మాట్లాడుతూ ఆయన అనుభవంలో ఒక మాట అంటారు. నేను చిన్నవాడినప్పటి నుండి ఇప్పుడు ముసలివాడను, ఇప్పటి వరకు చూస్తున్నాను, దేవుణ్ణి ఆశ్రయించిన నీతిమంతులు, దేవుణ్ణి ఆశ్రయాన్ని కోరుకున్న కుటుంబాలు విడిచిపెట్టడం కానీ, వారి పిల్లలు భిక్షమెత్తుట కానీ నేను చూడలేదు అని తన అనుభవంలో ఆయన ఎంతో చక్కగా ఆ మాటను దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపించబడి వ్రాశారు. నిజమండి, నమ్మండి, ప్రభువుని ఆశ్రయించేటటువంటి ఏ ఒక్క కుటుంబాన్ని కూడా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. మనం మానవులం గనుక సహజంగా ఏం ఆలోచిస్తాము అంటే, ఇన్స్టెంట్గా నేను దేవుని దగ్గరికి వెళ్తున్నాను, నేను ఆదివారం ఆరాధనకి వెళ్తున్నాను, నేను శుక్రవారం ప్రార్థనకి వెళ్తున్నాను, నేను శనివారం ప్రార్థనకి వెళ్తున్నాను, వెళ్తున్నాను కాబట్టి ఖచ్చితంగా చేయాలి, చేస్తాడు అన్న ఎక్స్పెక్టేషన్స్తో చాలామంది వస్తున్నారు. ఇక్కడే మీరు సత్యాన్ని గ్రహించాలి. మీరు వస్తున్నారు, వెళుతున్నారు, కార్యాలు వెనువెంటనే జరగాలని ఆశపడుతున్నారు. ఆశపడడంలో తప్పు లేదు, కానీ వాక్యానుసారంగా కూడా మనం సిద్ధపడాలి. ఈ సత్యాన్ని చాలామంది వదిలేస్తున్నారు. గమనించండి, చాలా చక్కగా దేవుని వాక్యం చెబుతుంది. ఏమిటి అంటే, యెహోవా నిన్ను ఆశ్రయించేవారిని నువ్వెప్పటికీ విడిచిపెట్టే దేవుడివి కాదు. ఎప్పటికీ విడిచిపెట్టే దేవుడు కాదు ఆయన ఆశ్రయించేవారు. ఈ మాట రాసినటువంటి భక్తుడు ఆయన జీవితంలో అనేక సందర్భాల్లో ఒకసారి శత్రువులకు దొరికినప్పుడు రాజు ముందర, ఆ సైన్యాధిపతుల ముందర, వాళ్ళందరి మధ్యలో ఒక్కడే ఒంటరిగా నిలబడిపోయి పిచ్చోడిలాగా ప్రవర్తిస్తూ, గోడ మీద గీతలు గీస్తూ, గడ్డ మీద ఉమ్మేసుకుంటూ ఒక పిచ్చివాడిలాగా ప్రవర్తిస్తూ ఆ సమయంలో దేవునికి మొరపెట్టాడు. దేవుని ఆశ్రయాన్ని కోరుకున్నాడు. గమనించండి, దేవుని ఆశ్రయం కోరుకున్న ఏ ఒక్కరిని కూడా దేవుడు విడిచిపెట్టే దేవుడైతే కాదండి. ఇశ్రాయేలు ప్రజలకు ఆశ్రయపురాలు అనేటటువంటివి ఆరిటిని సిద్ధం చేసి పెట్టారు దేవుడు. ఆ ఆశ్రయపురాలు అనేటటువంటివి వారు కాపాడబడుటకు, వారు క్షేమంగా ఉండుట కొరకు, ఆ ఆపద నుంచి బయటపడడానికి, ఆ పరిస్థితి నుంచి బయటపడడానికి ఆ ఆశ్రయపురాలు అనేవి ఉండేవి. అయితే ఆశ్రయపురాలు అక్కడ కొంతవరకు మాత్రమే సేవకులు వచ్చాక దాని యొక్క నిర్ణయ ప్రకారం అతన్ని మరల బయటికి తీసుకొచ్చేవారు. ఆ ఆశ్రయపురాల పరిస్థితి వేరు. కానీ ఇక్కడ దేవుడే మనకు ఆశ్రయపురంగా మారితే, దేవుడే మనల్ని నడిపిస్తే, దేవుడే ఒక ఆశ్రయంగా మనకు మారితే, మనం ఆయన ఆశ్రయాన్ని కోరుకుంటే, ఆశ్రయపురాల యొక్క ఆశ్రయాన్ని కోరుకున్న వారికి కొంతకాలమే వాళ్ళని మరలా న్యాయసభలోనికి తీసుకురావాలి. కానీ మనం దేవుని యొక్క ఆశ్రయాన్ని కోరుకుంటే, ఒకప్పుడు దేవుడి పరిస్థితులు వేరు. కంటికి కన్ను, పంటికి పళ్ళు, ఆయన న్యాయాలు, ఆయన తీర్పులు కఠినంగా ఉండేవి. ఇప్పుడు మన ప్రభు ప్రేమగా మన దగ్గరికి వచ్చారు. ప్రియ సహోదరులారా, దేవుణ్ణి ఆశ్రయించండి. మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా మిమ్మల్ని క్షమించగలిగిన దేవుడు, మిమ్మల్ని నడిపించగలిగిన దేవుడు, మిమ్మల్ని కాపాడగలిగిన దేవుడు. ఆయనను నువ్వు ఆశ్రయిస్తే నీ ప్రతి బాధ నుండి నిన్ను విడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. అయితే ఎలా ఆశ్రయించాలి, ఎలా ఆయనతో మన యొక్క అనుబంధాన్ని మనం కలుపుకోవాలి అనే విషయాలు మీరు లేఖనాలు చదువుతూ ఉన్నప్పుడు ప్రతిదీ కూడా మీకు బయలుపరచబడుతుంది. ఇందులోనే రాయబడిన రెండవ మాట ఏమిటంటే, నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకుంటారు. ఆయన నామం తెలుసుకున్న వాళ్ళు, యేసు నామం అంటే ఏంటో తెలుసుకున్నవారు, ఆయన నామాన్ని ఎరిగిన వారు ఆయన్నే నమ్ముకుంటారు. యేసయ్య నామములో శక్తి ఉంది, యేసయ్య నామములో బలం ఉంది, యేసయ్య నామములో అద్భుతములు ఉన్నాయి. శిష్యులు అంటారు, అయ్యా మేము నామం పేరట దయ్యాలు వెళ్ళగొడుతున్నాం, అద్భుతాలు చేస్తున్నాం, మహత్కార్యాలు జరుగుతున్నాయి, చాలా హ్యాపీగా ఉందయ్యా అని శిష్యులు ప్రభుతో పంచుకున్నప్పుడు ప్రభు అంటారు, మీరు నా నామమున ఏమడిగినా అన్ని పరలోకమందున తండ్రి మీకు చేస్తారు అని. ఆయన నామమున మనం ఏం అడిగినా కానీ ఆయన నామాన్ని నమ్ముకున్నాం, ఖచ్చితంగా ఆయన చేస్తారు. ఆయన నామానికి ఉన్న శక్తి అది. ఆయన నామం అనగా ఆయన పేరు యేసు అనేటటువంటి ఆ నామం, రోషం కలిగిన ఆ నామం, దయగలిగిన ఆ నామం మనం ఎప్పుడు కూడా ఉచ్చరిస్తూ మన ఆధ్యాత్మికమైన జీవితాల్లో ఆయన నామాన్ని మనం నమ్ముకున్నప్పుడు మనల్ని దేవుడు ప్రతి బాధ నుండి విడిపిస్తారు. పై వాక్యాన్ని మీరు గమనిస్తే అక్కడ ఒక మాట అంటారు, నలిగిన వారికి తాను మహాదుర్గమవుతారు, ఆపత్కాలములలో వారికి మహాదుర్గముగా మారుతారు. చాలా చక్కని మాట. అనేక పరిస్థితుల మధ్యలో మనం నలుగుతూ ఉంటాం, ఫైనాన్షియల్గా కానీ, హెల్త్ పరంగా కానీ, ఏమండి కుటుంబ పరంగా కానీ, భార్యాభర్తల మధ్యలో కానీ, అయిన వారి మధ్యలో కానీ, తల్లి పిల్లల మధ్యలో కానీ, తండ్రి పిల్లల మధ్యలో కానీ, ఇలా అనేక సందర్భాలలో అనేక పరిస్థితుల మధ్యలో మనం నలిగిపోతుంటాం. అయితే మనం నలిగినప్పుడు మనకు ఆశ్రయదుర్గంగా, మనం నలిగినప్పుడు మహాదుర్గంగా మనం నమ్ముకున్న మన దేవుడే, మనం ఆశ్రయించిన మన దేవుడే మనం నలుగుతున్నప్పుడు అక్కడికి వచ్చి నిలబడతాడు. మీకు ఈ వాక్యం అర్థం కావడానికి దానియేలు గారు, ఆయన ఆపత్కాలం ఎదురైంది, నలిగిపోతున్నాడు, దేవుణ్ణి వదలలేకపోయాడు, దేవుని సన్నిధిని వదలలేకపోయాడు, ప్రార్థనని వదలలేకపోయాడు, నలిగిపోతున్నాడు. వచ్చిన సమస్యను బట్టి తీసుకెళ్లి సింహాల బోన్లో వేశారు. కానీ ఏ ఒక్క సింహం కూడా ఆయన్ని ముట్టలేదు. కారణం, అక్కడ ఆ ఆపత్కాలములో మహాదుర్గముగా నిలబడ్డారు యేసయ్య. నిజమండి, మనం ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మన దేవుడు మహాదుర్గముగా నిలబడగలరు, మనల్ని కాపాడగలరు. అందుకని ఆయన అంటున్నారు, నిన్ను ఆశ్రయించే వారిని నువ్వు విడిచిపెట్టవు. ఎందుకంటే వాళ్ళు నీ నామాన్ని ఎరిగిన వారు, నీ నామములో ఉన్న శక్తి ఏంటో వాళ్ళకు తెలుసు, నీ నామముకున్నటువంటి బలం ఏంటో వాళ్ళకు తెలుసు, నీ నామముకున్న ఘనత ఏంటో వాళ్ళకు తెలుసు, నీ నామముకున్నటువంటి ఆ పవర్ ఏంటో వాళ్ళకు తెలుసు అయ్యా. వాళ్ళు నిన్ను వదులుకోలేరయ్యా.
వాళ్ళు నిన్ను ఆశ్రయించారు. ఆయన ఆశ్రయం కోరుకున్న ప్రతి ఒక్కరూ ఏ సిచ్యువేషన్స్లో నలుగుతున్నా, ఏ బాధల్లో నలిగిపోతున్నా, నలుగురికి చెప్పుకోలేక లోపల కుమిలిపోతున్నావా? ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ అరుణోదయ వేళ ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఈ అరుణోదయ మన్నా నీతో దేవుడు మాట్లాడుతూ నీ చేత ఉంచుతున్నారు. ఆయన మాట నమ్ము. సేవకునిగా ప్రభు యొక్క నామాన్ని బట్టి ధైర్యంగా చెప్పగలను, ఆయన నామం ఉన్నతమైన నామం. ఆ నామం నీకు మహాదుర్గముగా నిలబడగలదు. దావీదు అంటారు, నీవు ఎవరి పేరట వస్తావో రా, కానీ నేను మాత్రం నా సృష్టికర్త అయినటువంటి దేవుని నామం పేరట నీ మీదకి వస్తున్నాను. ఎందుకంటే దావీదు గారికి తెలుసు ఆయన నామానికి ఉన్న బలం, ఆయన నామానికి ఉన్న శక్తి. అందుకనే ఈ అరుణోదయ ఈ మన్నాను వీక్షిస్తున్నటువంటి మీరు ఏ పరిస్థితుల్లో నలుగుతున్నారో, ఏ ఆపత్కాలములు మీకు ఎదురవుతున్నాయో, ప్రతి వాటిలో నుంచి మిమ్మల్ని బయట వేయగలిగిన దేవుడు ఉన్నారు. ఆయన్ని మాత్రమే ఆశ్రయించండి. ఏ సమస్య వచ్చినా, ఏ ఇరుకు వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కీడు వచ్చినా, ఏ ఆపత్కాలం వచ్చినా ఆయన్ని మాత్రమే ఆశ్రయించండి. ఆయన కృప మనందరికి ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. ఈ అరుణోదయ వేళ దేవుణ్ణి ఆశ్రయించే మీ జీవితాలలో ప్రభు తన కృపా సమృద్ధిని కుమ్మరించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన దేవా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ కొందనాలు నాయన. అయ్యా, ఈ అరుణోదయ మన్నాను వీక్షిస్తున్నటువంటి కుటుంబాలు నా ప్రభువా, ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున మీ చేతులకు అప్పగిస్తున్నాను. నా దేవా తండ్రి, మనిషి రొట్టె వలన మాత్రమే కాదు, లేఖనముల వలన, తండ్రి దగ్గర నుంచి వచ్చే లేఖనముల వలన బ్రతుకుతాడు అని వాక్యం చెబుతుందయ్యా. మీ లేఖనం మా అందరికీ ఆదరణ అనుగ్రహించునుగాక. ఎంతమంది అయితే ప్రభువా ఈ అరుణోదయ మన్నాను వీక్షిస్తూ, అయ్యా దీన్ని వెంబడిస్తూ ఇక్కడ దొరుకుతున్న ఈ పరలోకపు మన్నా, ఆత్మీయ మన్నా, ఆహారం, దైవ వాక్యం, అయ్యా దీన్ని పొందుకుంటూ బలపరచబడుతున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతిదినం వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ దినం కూడా ప్రార్థిస్తున్నాం. ఈ దినం వారి ఏ విషయాల్లో నలుగుతున్నారో, ఏ విషయాల్లో ప్రభు స్ట్రగుల్ అవుతున్నారో వాటన్నిటి నుంచి బయటపడే మార్గం ప్రభువా మిమ్మల్ని ఆశ్రయించడం. అయ్యా మిమ్మల్ని ఆశ్రయించాలని తీర్మానం చేసుకున్నారయ్యా. మీ నామానికి ఉన్న బలమేంటో ఎరిగి ఉన్నారయ్యా. మీరే వారందరికీ కూడా మహాదుర్గమై నిలబడమని మీ చేతులకు అప్పగిస్తూ మనసారా ఈ కుటుంబాలన్నిటి కొరకు ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ యేసు నామాన్ని అడుగుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.